కక్ష సాధించాలనుకుంటే బీఆర్ఎస్ నేతలంతా చంచల్గూడ జైల్లోనే ఉండేవారని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తనపై తప్పుడు కేసులు పెట్టినా ప్రజలు అధికారం ఇచ్చింది కక్ష సాధింపు కోసం కాదనే విజ్ఞత ప్రదర్శిస్తున్నట్లు తెలిపారు. కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేస్తున్నారంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఈ మేరకు స్పందించిన రేవంత్ రెడ్డి ఎవరి కక్ష రాజకీయాల్లో తెలంగాణ సమాజానికి తెలుసునని స్పష్టం చేశారు.
పదిహేను నెలలుగా రాష్ట్రంలో ఒక విపరీత ధోరణి చూస్తా ఉన్నా అధ్యక్ష. ఈ శపథాలే ఇవాళ ఈ రాష్ట్రానికి శాపాలు అవుతా ఉన్నాయి. నేను ముఖ్యమంత్రి గారికి కోరుతా ఉన్నా, పాలకుడికి కావాల్సింది కక్ష కాదు. మీరు చిన్న వయసులో ముఖ్యమంత్రి అయినారు, మంచిగా సర్వ్ చేయండి, ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకోండి, తప్పకుండా మళ్ళీ ప్రజలు అనుగ్రహించిన ఆశ్చర్యం లేదు. కానీ మీరు ఇదే రకంగా పోతే కేవలం కక్షతో, పగతో, ప్రతీకారంతో తుడిచేస్తా, చెరిపేస్తా, కూల్చేస్తా అంటే మాత్రం మీరే నష్టపోతారు.
కక్ష సాధింపు చర్యలకు పాల్పడే ఆలోచననే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉండి ఉంటే ఈ రోజు అక్కడ కూర్చొని అక్కడ నించొని నోటికొచ్చింది మాట్లాడే అవకాశం ఉండకపోతుండే. చంచల్గూడనో చెర్లపల్లిలోనో మమ్మల్ని ఎక్కడైతే పెట్టినరో డిటెన్షన్ సెల్లో ఎవరిని కలవకుండా నిర్బంధించిండ్రో అక్కడనే మీరుండేటోళ్ళు. చెర్లపల్లి జైలుకు పంపించి నక్సలైట్లు, ఐఎస్ఐ తీవ్రవాదులు ఉండే డిటెన్షన్ సెల్లో ఏడు ఫీట్లు బై పన్నెండు ఫీట్లు ఉంటే అందులో మూడున్నర ఫీట్లు పండుకోవడానికి దిమ్మె ఉంటుంది, ఒక చిన్న బాత్రూమ్ ఉంటుంది అధ్యక్ష. పదహారు రోజులు డిటెన్షన్ సెల్లో ఒక్క మనిషిని చూడకుండా నన్ను నిర్బంధించిన ఆ కోపాన్ని దిగమింగుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు పనిచేస్తున్నా అధ్యక్ష. పురుగులను తినడానికి బల్లులు పరిగెత్తుతుంటే ఏ ఒక్క రోజు రాత్రి కూడా పడుకోకుండా మేల్కతో కూర్చున్న అధ్యక్ష. దేవుడు అనేటోడు ఉంటాడు, చూస్తాడు, అంతకు నాలుగింతలు అనుభవిస్తారని నేను అనుకున్నా. నేను ప్రమాణ స్వీకారం రోజు చేసే రోజే నా మీద కక్ష సాధించిన వాళ్ళని దేవుడే చూపించి దవాఖానలో షరీక్ చేపించిండు అధ్యక్ష. నా బిడ్డ లగ్గం ఉంటే కూడా రెండు గంటలు పోయి లగ్గం చూడడానికి కూడా అభ్యంతర పెట్టి ఢిల్లీ నుంచి న్యాయవాదులను తీసుకొచ్చి కోర్టులో వాదించిన వాదనలు అక్కడ ఉన్నాయి అధ్యక్ష. రాజకీయ కక్ష సాధింపు మీదా నాదా? నిజంగానే నేను కక్ష చూపించదలుచుకుంటే మీ కుటుంబంలో ఒక్కరు కూడా బయట ఉండరు అధ్యక్ష. అందరు చెర్లపల్లినే.